హాయ్ ఫ్రెండ్స్, ఈ పని నా చేతిలో చివరి పని కావచ్చు, కానీ ప్రతి తలుపులో నేను చేసిన చెక్కలో నా జ్ఞాపకం ఉన్నది, నేను కష్టపడ్డ శ్రమ ఉన్నది. కాబట్టి ఈ వీడియోని మీరు హృదయంతో చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్, ప్లీజ్. ఇది ఒక్క వీడియో మాత్రమే మొత్తం చూడండి ప్లీజ్ ఫ్రెండ్. ఇది ఒక సాధారణమైన పని కాదు ఫ్రెండ్, చాలా కష్టపడ్డాను, వారం రోజులు కష్టపడ్డాను. అందమైన gruhapravesam ముగిసిన తర్వాత మీ ముందున ఈ వీడియోలో నేను పనిచేసిన వాస్తవ ఈ కష్టాన్ని చూపిస్తున్నాను ఫ్రెండ్. ఇది కేవలం వర్క్ కాదు, నా స్టోరీ కథ, ఇది ఒక ఇంటి కథ ఫ్రెండ్. నేను చేసే పని ప్రతిదీ ప్రేమగా చేస్తాను, ఎందుకంటే అది ప్రతి ఒక్కరు చూడాలి కాబట్టి ఫ్రెండ్. పనిలో మొదటి ఆకారం మెయిన్ డోర్ బార్డర్ ఫిట్ చేశాను ఫ్రెండ్. ఇది ఒక విషయంలో వచ్చే పని కాదు, చిన్న తప్పు తలుపు ఫినిషింగ్ అంతే చెడిపోతుంది, డిజైన్ కాకుండా ఫినిషింగ్ కూడా పనికి రాకుండా పోతుంది. ఈరోజు తను పూర్తిగా పర్ఫెక్ట్ చేశాను ఫ్రెండ్. ఈ gruhapravesam గురించి చాలా కష్టపడ్డాం ఫ్రెండ్. మేము చాలా టార్గెట్ పెట్టి ఫటాఫట్ కంప్లీట్ చేసినాం. చాలా వారం రోజులు కష్టపడ్డాం ఫ్రెండ్ దీని గురించి ఫ్రెండ్. ఇలా మనకు పట్టే వర్క్ కర్ర గురించి నేను మీకు చెప్తా కొన్ని ఫ్రెండ్. మనకు ఈ డోర్కి సంబంధించినది వుడ్ మేము నాగ్పూర్ నుంచి తెచ్చినాం ఫ్రెండ్. ఇది నాగ్పూర్లో నెంబర్ 1 కర్ర దొరుకుతుంది, చాలా మందికి తెలియదు అంటారు. ఇది చూడండి మీరు ఎంత quality లోకల్ వుడ్ మేము నాగ్పూర్ నుంచి తీసుకొచ్చిన. నేనే వెళ్ళిన స్వయంగా నాగ్పూర్కి వెళ్ళి తీసుకొచ్చిన. నేను ఎక్కడైనా బిల్డింగ్ పట్టినా కూడా నాగ్పూర్ నుంచి తీసుకొస్తాను. కానీ ఇప్పుడు నాకు దగ్గర కంటెంట్ అయిపోయినాయి ఫ్రెండ్. ఇది ఒక వీడియో మీకు లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. చూడండి మోడల్ చాలా కష్టపడి దీంట్లో 4-5 డిజైన్లు సెలెక్ట్ చేసుకుని ఓనర్తోని మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసి ఈ ఒక డోర్కి డిజైన్ అన్నట్టు మేము సమాధానం తయారు చేసి ఇచ్చేసినాం ఫ్రెండ్. మీకు ఈ కర్ర గురించి మీకు కావాలంటే నేను మీకు నా నెంబర్ కూడా ఇచ్చిన, మీకు నేను చెప్తాను ఎంత పట్టింది ఏంటిది అనేది. నేను మీకు చాలా హెల్ప్ చేస్తాను, నేను మెసేజ్ చేస్తే సరిపోతుంది, నేను వెంటనే మీకు హెల్ప్ చేస్తాను. బార్డర్ ఫిట్టింగ్ అయితే నేను చాలా కష్టపడ్డా ఫ్రెండ్. అది ఎందుకంటే బార్డర్ నాకు బాగా అంటే బాగా సతాయించింది. కొన్ని మిస్టేక్లు అయిపోయింది స్టార్టింగ్లో. బండ పడక ముందు బండ వచ్చిన తర్వాత సైజు చేంజ్ అయిపోయింది. టైల్స్ స్టార్టింగ్ టైల్స్ వేయద్దు ఫ్రెండ్, స్టార్టింగ్ మేము ఫిట్టింగ్ చేసిన తర్వాత టైల్స్ వేయాలా. ఇక్కడ ఏం జరిగిందంటే మాకు వాళ్ళ టైల్స్ వాళ్ళు ఫాస్ట్ అయిపోవాలని టైల్స్ వేసి వెళ్ళిపోయారు. మాకేమో గ్యాప్లు అనేది ఎక్కువ వచ్చేసినాయి. మా మెజర్మెంట్ ఏమో అవుట్ అయిపోయింది. అవుట్ అయిపోయిన తర్వాత బాగా కష్టపడ్డా నేను, ఎందుకంటే 1 అవర్లో అయిపోయే పని 3 అవర్స్ 3 అవర్స్కి నేను పొద్దున స్టార్ట్ చేస్తే ఫ్రెండ్ 9 గంటలకి మధ్యాహ్నం 3 అయింది ఫ్రెండ్ ఈ పని కంప్లీట్ అవ్వడానికి, డోర్ ఫిట్టింగ్ అవన్నీ. ఎందుకంటే దీనిలో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. నా తరపున మిస్టేక్ అంటే కాదు ఫ్రెండ్, అది అవి ఫస్ట్ టైల్స్ వేసారు. మీరు కూడా ఆలోచించండి, ఎప్పుడైనా టైల్స్ వేయద్దు ఫ్రెండ్ మన ఇంటికి కంపల్సరీ. ఈ టైల్స్ వేయకుండా మనం ఫస్ట్ కార్పెంటర్ని అంటే మేము మమ్మల్ని పిలిచి మీరు డోర్ ఫిట్ చేయించిన తర్వాత డోర్ ఫిట్టింగ్ కాకుండా ఏం కాదు ఫ్రెండ్, మీరు ఫస్ట్ బార్డర్ ఫిట్ చేయించాలి. బార్డర్ ఫిట్ చేస్తే దాని మీద మీరు ఏదైనా క్లాత్ అది అడ్డం పెట్టుకున్నా అయిపోతుంది. ఎందుకు బార్డర్ ఫిట్ చేసిన తర్వాత carving ఇవ్వాలి మీరు.
ఇచ్చిన తర్వాత carving నుంచి మీ దగ్గరికి డోర్స్ వస్తాయి కదా, వచ్చిన తర్వాత కార్పెంటర్ని పిలిచి మీరు ఫిట్టింగ్ చేపియాలి. ఫిట్టింగ్ చేపిస్తే ఏమవుతుంది అంటే దాని మీద క్లాత్ లాంటిది ఎవరు కనబడకుండా ఉండాలని క్లాత్ పెట్టేయాలి. దాని మీద పేపర్ అయినా అతక పెట్టేయాలి. అతక పెడితే మీకు ఎవరికి కనబడకుండా ఉంటుంది. దానికి అయిపోయిన తర్వాత పాలిష్ అతను వస్తాడు కదా ఫ్రెండ్, అప్పుడు కార్పెంటర్ని పిలవాలి. కార్పెంటర్ని పిలిచి పాలిష్తోని చేపియాలంటే వాళ్ళిద్దరికి అడగాలి. అడిగిన తర్వాత బండ అయినా కూడా పిలవాలి. పిలిచిన తర్వాత బండ అగో ఈ సైజు నుంచి మీరు బండ కంపల్సరీ వేయాలని చెప్పాలి. అప్పుడు ఆయన బండ వేసి వెళ్ళిపోతాడు. నేను ఇప్పేసి మళ్ళీ పెయింటర్కి ఇస్తా. పెయింటర్ ఏమో దానికి సంబంధించిన పాలిష్ వేసి నాకు ఇచ్చేస్తాడు. నేను అదే హోల్స్లా అదే డెమోలా మళ్ళీ నేను ఫిట్టింగ్ చేసి ఇచ్చేస్తాను. అప్పుడు మనకు సైడ్ల పొంటి గ్యాప్ రాదు. ఇక్కడ సైడ్ల పొంటి గ్యాప్ మనకు చాలా వస్తాయి ఫ్రెండ్, మనం జాగ్రత్తగా చేసుకోవాలి. దీనికి ఈ డోర్కి అయితే మనకు ఎత్తు 7 ఫీట్ల డోర్ ఫ్రెండ్. ఇది లోపల లోపల 7 వచ్చింది. కొంచెం నేను అట్లనే నా వర్క్ అయిపోయిన తర్వాత కొంచెం ఇల్లు కూడా చూపిద్దామని నేను మీ గురించి నేను అనుకున్న మనసులో కొంచెం ఇల్లు కూడా చూపిస్తాను ఫ్రెండ్. ఇల్లు చూడండి. ఈ డోర్స్ అనేది కూడా చాలా ఎత్తు పెట్టినాం. 81, 84 ఇంచులు ఫ్రెండ్ ఇది ఒక్కొక్క డోర్. ఇది అంటే 7.25 వచ్చింది ఫ్రెండ్ లోపల లోపల. అతను WPC frames పెట్టలే ఫ్రెండ్. దీనికి WPC పెట్టకుండా బెడ్రూమ్ డోర్లకి గ్రానైట్ పెట్టిండు. మీరు కూడా పెట్టుకోవచ్చు గ్రానైట్. పూజ డోర్ బార్డర్ కూడా చూసేసినాం ఫ్రెండ్. పూజ డోర్ బార్డర్ ఎట్లా ఉన్నదో మీరు కామెంట్ చేయండి. సింపుల్గా పెట్టినాం మేమైతే. మోడల్ అనేది ఇంటైనా నేను carving అయినా కూర్చొని ఒకటికి 10 సార్లు ఆలోచించి ఏది పెడితే బాగుంటుంది అని డిసైడ్ చేసుకున్నాం ఫ్రెండ్. చాలా టైం తీసుకున్నాం, చాలా కష్టపడ్డాం దీనికి. ఎందుకంటే ఇది నా ఇంటి దగ్గర ఉన్న ఇల్లు. ఇది నేను పుట్టి పెరిగిన ఏరియా ఇది. నేను చేసిన పని. ఎందుకంటే నా పేరు ఉండాలి, నేను గెలవాలి ఈ ఏరియాలో అంటే చూపించుకోవాలి నేనంటే ఏంటిది అనేది. ఈ వర్కుల గురించి నేను కష్టపడ్డాను ఫ్రెండ్. ఎందుకంటే ఎవరైనా కూడా ఉన్న ప్లేస్లో వర్క్ మంచిగా చేస్తే వాడలో కూడా మన పనితనం అనేది ఎవరికైనా కూడా అర్థమవుతుంది కదా ఫ్రెండ్. అందుకనే చాలా కష్టపడి నేను woodwork చేసిన ఫ్రెండ్. దీంట్లో woodwork సింపుల్గా చేసినా కానీ తక్కువ చేసినా కానీ చాలా బాగా చేసిన. ఈ డిజైన్ కూడా చూడండి ఫ్రెండ్. మీకు ఇది డూప్లెక్స్ ఇల్లు. ఇది డూప్లెక్స్ ఇల్లులా చాలా సింపుల్ కట్టిండు ఫ్రెండ్. ఇది అతను చాలా సింపుల్గా అంటే ఆయన ఓన్ డిసిషన్ ఇది, ఎవ్వరు చెప్పలే ఆయనకి, ఎవ్వరు ప్లానింగ్ లేదు. అతను ఓన్ డిసిషన్తో బాగా సింపుల్గా చేసిండు. ఆయన ఇది ఏంటంటే ఆయన బిజినెస్ డెకరేషన్ చేస్తాడు ఫ్రెండ్ పెళ్ళిళ్ళలో. ఆయనకు అది కూడా ఉన్నది. మీకు క్యాటరింగ్ ఉన్నది, మీకు decoration, water plus milk, dairy అన్ని టోటల్ మీకు కుకింగ్ అన్ని టోటల్ చేస్తాడు ఫ్రెండ్. మీకు కావాలంటే నేను నా నెంబర్కి ఫోన్ చేస్తే నేను అతని నెంబర్ మీకు ఇస్తాను. ఆయన డెకరేషన్ చేస్తాడు ఫ్రెండ్, అన్ని చేస్తాడు. వాళ్ళ గ్రూప్ ఉన్నది ఫ్రెండ్, ఆయనది యూత్ గ్రూపే, చాలా బాగుంటుంది. వాళ్ళు నా ఫ్రెండ్సే ఫ్రెండ్, ఇది నా ఫ్రెండ్ ఇల్లు ఇది. అందుకనే మేము కూడా చాలా కష్టపడ్డాము వర్క్ విషయంలో, ఇది బాగుండాలని. ఫ్రెండ్, ఈ వర్క్ మీకు నచ్చితే మీరు నాకు లైక్ చేసి కామెంట్.
అంటే ఫ్రెండ్, మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో నాకు లాస్ట్ కావచ్చు, ఎందుకంటే నా దగ్గర కంటెంట్ లేదు ఫ్రెండ్. నేను ఏం కంటెంట్ చేయాలో నాకే అర్థమవుతలేదు. వర్క్ అయిపోయింది ఫ్రెండ్, మార్కెటింగ్ నాకు లేవు, వర్క్ నాకు లేవు. నేను వేరే వీడియో చూపించాలంటే అతను రాడు. నా ఓన్ వర్క్ అంటే నేను చూపించగలుగుతాను, ఎందుకంటే నాకు ధైర్యం ఉంటుంది మాట్లాడడానికి, మళ్ళీ నాకు చూపించడానికి కూడా ధైర్యం ఉంటుంది. నేను పనిచేసిన ఇల్లు నేను చూపించగలుగుతాను అనేది నాకు ధైర్యం ఉంటుంది. నేను ఓపెన్గా మాట్లాడుతున్నా ఏదైనా కూడా. ఫ్రెండ్, ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి. మీరు ఇంటికి వేయించేటప్పుడు సింపుల్గా ఇట్లా వేయించుకోవచ్చు. అతనైతే చాలా సింపుల్గా చేయించుకుంటాడు ఇల్లు. ఎవరు చెప్పలే అతనికి ఇట్లా చేయాలి ఇట్లా చేయాలని. బయట బార్డర్ కూడా బాగా సింపుల్ ఉంటుంది ఫ్రెండ్. నేను బయటికి వెళ్ళి తీయలే, ఎందుకంటే బయట బాగా చీకటి ఉన్నది, నేను కాబట్టి తీయలే ఫ్రెండ్ ఈ వీడియో అయితే. నేను లోపల తీస్తున్నా, ఎందుకంటే woodwork కాబట్టి. ఈ మన దేవుడి దగ్గర అయితే మనం కంపల్సరీ ఇట్లా సింపుల్గా పెట్టుకోవాలి ఫ్రెండ్. బాగా మంది ఓవర్గా పెట్టుకుంటారు, అట్లా పెట్టుకోకండి, ఇట్లా సింపుల్గా పెట్టుకోండి. చాలా తక్కువలో అయిపోతుంది వుడ్ మీకు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. 6 ఇంచుల బెండ్లు ఫ్రెండ్, ఇవి రెండు 6 ఇంచులు టేక్ బెండ్లు, పైన 8 ఇంచులు చెక్క అయిపోయింది. సింపుల్గా చిన్న మన పిల్లల దగ్గర అయితే బాగా కటింగ్ గిటింగ్ పెడతారు, ఇంటి ముందు బాగా అమౌంట్ అనేది బాగా అయిపోతుంది ఫ్రెండ్. మనం చేసే పని ఏంటంటే వాళ్ళకు కూడా ఖర్చు save కావాలి ఫ్రెండ్, తక్కువలో అయిపోవాలి. నేను చాలా మందికి చాలా చెప్పిన ఫ్రెండ్, నాకు ఈ ఒక్క వీడియో మీరు మొత్తం చూడండి ఫ్రెండ్, ప్లీజ్ ఫ్రెండ్. ఈ ఒక్క వీడియో మీరు మొత్తం చూస్తే నాకు చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్. అంటే నాకు కొంచెం కమిషన్ అని వస్తుంది కావచ్చు ఫ్రెండ్. దాని గురించి ఫ్రెండ్ నేను మీకు ఈ ఒక్క పెట్టిన వీడియో మీకు చూపిస్తున్నాను. అంటే మీకు కూడా ఏదో పనిచేస్తుంది, మీకు కూడా ఏదో అవసరం పడుతుంది అని చెప్తున్నా ఫ్రెండ్. మీరు మర్చిపోకుండా ఈ డిజైన్ కానీ ఏదైనా కానీ నాకు కామెంట్ చేసి నాకు పెడతారు. నా డోర్స్ విషయంలో కానీ ఏదైనా కానీ నాకు కామెంట్ చేసి నాకు పెడతారు. మీరు ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కావాలి, ఆలోచించకుండా చూడడం కాకుండా మీరు నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా ప్లీజ్ ప్లీజ్.